It's nice.
He basically rented out all these food trucks.
ఇది అంటే వీళ్ళు ఇక్కడ ఇప్పుడు ఈ ఏమంటారు గ్యాస్ స్టేషన్లో రెంట్ తీసుకున్నారా?
వాడు గ్యాస్ స్టేషన్ కూడా రెంట్కి ఇచ్చేసిండు.
ఓ నైస్. ఒకసారి చూద్దాం ఏమేమి ఫుడ్ ట్రక్స్ ఉన్నాయో.
Oh, I can't eat Tex-Mex. It's only meat.
తండూరిలో కూడా మీటే ఉంటుంది.
తందూర్ truck
That's pizza. Tandoor pizza.
అరే పిజ్జా తినడానికి రా ఈడ దాకా వచ్చింది.
Pizza.
Oh no.
ఎక్కడ పడితే అక్కడ పిజ్జా ఉంటుంది. అంత దూరం నుండి ఈడకొచ్చి పిజ్జానేనా?
This is just food.
ఓ వెనక చైర్స్ ఉన్నాయి.
వెనకాలంతా కూర్చోడానికి చేస్తుంది.
What is that?
ఇది ఫుడ్ అడ్డా అనుకుంటా.
ఇదేంటిది ఇది?
Desi Cravings,
Eat and Joy అని ఉంది. ఒకసారి కార్ అయితే పార్క్
Desi
DC
చేయి.
Cravings, Friends Adda, Masala Courtyard.
Friends, Friends Ada.
ఆ ట్రక్ ఏందో కనిపిస్తూనే లేదు.
ఏది
సరే గో ఫ్రెండ్స్ అడ్డా ఇక్కడే ఉంది కదా, అదే కదా ఇప్పుడు మనం చూసింది దాంట్లో.
అది ఎప్పుడో చూసినాం మేము అది.
Let's go.
I like this beat. What is this?
చలో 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 baby, let's go. So రాత్రి పూట ఇక్కడ తినడానికి వచ్చాము ఫుడ్ ట్రక్స్ దగ్గరికి. చూద్దాం ఎక్కడ ఏమేమి ఉన్నాయో. ఇదొకటి, ఇదొకటి.
కూడా ఉంది, ఇండో చైనీస్ కూడా ఉంది.
Veg fried rice, egg fried rice, chicken fried rice, veg noodles. నాకు నూడిల్స్ వద్దు బాబోయ్. Chicken noodles, gobi 65 fried rice.
Yeah, I'll just take
నేనైతే అక్కడ తింటాను. ఏంటంటే
Anda biryani.
నీకు అండా బిర్యానీనా?
ఇక్కడే
నీకు రా వాళ్ళు
చిట్టి ఇడ్లీ. ఓ చిట్టి ఇడ్లీ ఉన్నాయంట ఇక్కడ. సాంబార్ ఇడ్లీ అలా.
College kids.
Oh, you won't see. The entire city is just for college.
అమ్మో
సో ఓకే వాగ్మితల్లి, నువ్వేం ఆర్డర్ చేసావు ఫుడ్ ఇప్పుడు?
I'm trying Indo-Chinese egg noodles.
Indo Chinese and నూడిల్సా?
Yeah, egg noodles.
నేను వచ్చేసి ఏం ఆర్డర్ చేసాం? Mysore bonda.
My eyes are so red.
So Mysore bonda order చేసా. వెనక వీళ్ళు వెయిట్ చేస్తూ ఉన్నారు ఫుడ్ కోసం.
Yum, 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 yum.
ఏంటిదిరా ఇది?
What is that?
నూడిల్సా?
Very nice.
Oh
Ew.
For whoever ordered it.
Hakka noodles.
Why does it look like? No, it was Hakka noodles.
It was yeah Hakka noodles.
No, I hate Hakka noodles.
Why you don't like?
Oh my god, smell ఎంత బాగా వస్తుందో అసలు ఇది.
It smells good, but like I hate Hakka noodles.
Can I taste some please?
<laughs> Yeah.
కొంచెం ట్రై చేస్తాను. This is so yummy.
It's good.
I know.
It tastes like fried rice.
Right? Yeah, taste fried rice లాగా ఉంది.
I love this.
Taste అదృస్తుంది అసలు. ఇది పక్కా ఇండియాలో నూడిల్స్ ఉంటాయి చూసారా, street side noodles same అట్లనే ఉన్నాయి.
It's a little spicy.
అదృస్తుంది, మస్తు కారం ఉంది. ఇంకొక స్పూన్ తెచ్చుకుంటా. అనిపిస్తుంది నూడిల్స్ తింటే ఇండియా గుర్తొచ్చింది, రైట్?
ఇండియా గుర్తొచ్చింది.
This is good.
నాకు కూడా అట్లనే అనిపించింది.
There's no way it's that good.
చాలా టేస్ట్ ఉంది.
No, it's nostalgic for me because we
Oh, there's no more food.
నువ్వు ఎప్పుడు తినలేదు కాబట్టి నీకు తెలియదు నాన్న.
remember the taste.
మేము ఇండియాలో స్ట్రీట్ సైడ్ నూడిల్స్ అంటే స్ట్రీట్ సైడ్ నూడిల్స్ పోయి తింటుండే. ఎట్లా ఉంటుండే, ఖతర్నాక్ టేస్ట్ ఉంటుండే. వాళ్ళు ఎట్లా చేస్తుండే చీకట్లో తెలియదు కానీ Taste అదురుస్తుండే.
Oh my god. I wasn't that hungry once I smelled this. My stomach instantly cleared some
It's very hard.
ఏం తింటున్నావురా?
space. Paneer pulao.
This is actually the best Happy Noodles I've ever seen.
So my friend,
I personally do not like Happy Noodles.
That's exactly what I'm saying.
This is actually really good.
If you go want, Indo Chinese is the best for the noodles.
Indo Chinese Manchuria ఉంటుంది, సూపర్ ఉంటుంది అసలు.
I literally hate Happy Noodles.
yep.
నువ్వు తిన్న, నేను తింటా. అసలు ఇది తింటే మాత్రం ఇదే ఇండియా గుర్తొచ్చింది.
<laughs> నిజం వస్తుంది అసలు.
This reminds me of Bangalore Ninchi.
నీ ముఖం బయట
But I remember I ate fresh noodles somewhere. It tasted just like this.
Hakka noodles అన్ని ఇట్లనే ఉండే ఇంచుమించు.
కానీ అబ్బో కారం అద్దరగొట్టేసిండ్రే, దంచుతుంది.
When was the last time I ate?
ఏది
ఎందుకు నాకు ఫుల్ కారం అనిపిస్తుంది.
ఏది?
Oh, adi chala karam.
ఇది
This one isn't that bad.
no,
Noodles అయితే మస్తు కారం ఉన్నాయి.
It's okay.
బా ఓపెన్ ఎయిర్లో.
It's calling, but like not that much.
కొంచెం చల్లగా ఉంది ఇప్పుడు.
అవును, అసలు ఇక్కడైతే 40 డిగ్రీలు అనమాట. చూడండి ఎట్లా ఉబ్బరిస్తుందంటే, కొంచెం పర్లేదు గాలి అయితే వస్తుంది.
They burnt some of the paneer. It's very hard on some sides.
ఏంటిది ఇది? ఫ్రెండ్స్ అడ్డానా? ఫ్రెండ్స్ అడ్డా అని ట్రక్ అనమాట. నా వెనక చూస్తే మీకు ట్రక్ కనబడుతుంది. బాగుంది ఫుడ్ అయితే బాగుంది. ఇక్కడ మన ట్రక్స్, ఇండియన్ ట్రక్స్ ఒక 2 to 3 ఉన్నాయి అనుకుంటా.
I can stop Duolingo now since I started Duolingo this summer, so I expected I'd never take French again.
Prices కూడా రీజనబుల్ ఉన్నాయి. ఇది ఎంత డాలర్స్ ఇది? $10?
But I am.
Noodles $10 ఉంది.
I'm taking my third year of French this year, studying.
Mysore bonda $6 ఉంది. పండుగ అది ఎంతరా నాన్న?
I need to learn French.
Huh?
10.
Anta
$10. ఇది $10. ఏంటిది మన
This is $10, right?
పన్నీర్ పులావ్ $10 అంతే. ప్రైస్ పెద్దగా ఏం లేవు. అండ్ క్వాంటిటీ చూపిస్తా, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం రానా. క్వాంటిటీ ఇట్లా ఇచ్చిండు, ఇంత బాక్స్లో ఇచ్చిండు అనమాట. ఇది $10. ఈ సగం మా బాబుగాడు తినేసిండు అది.
What's that one? It's kind of like nursery rhyme, but it's religious. It's for the it's Chandra or something. It's for the moon.
Chandamama Rava.
Mm. I haven't heard that so long.
Mysore బోండాలో Ginger chutney ఇచ్చిండ్రు, కేక్ ఉంది.
Sing it once.
ఇట్లా తింటుంటే
చందమామ రావే, జాబిల్లి రావే, సందేశం రావే.
ఇండియాలో బండ్లు ఉంటాయి కదా, ఆ బండ్ల దగ్గర కూర్చొని తింటే తిన్న ఫీల్ వచ్చిందనమాట. ఈరోజు అయితే ఫస్ట్ టైం బయట ఇట్లా చూస్తుంటే ఇది కనిపించింది.
I should come here with my friends. Oh,
You should.
It's okay, it's okay.
You want to come tomorrow evening here
maybe. Give me a second.
to eat?
I'm so happy I'm wearing these pants.
ఇక్కడంతా స్టూడెంట్స్ పిల్లలు ఉన్నారనమాట, అంత Apartments. So వాళ్ళ కోసం ఇది మేము ఇక్కడ దాకా వచ్చామని చెప్పేసి ఇక్కడ బండి దగ్గరకు వచ్చి
These pants don't take any.
That's okay, leave it.
Food తింటా ఉన్నాము.
I feel bad. It's like the most sustainable
You learn and try to find
అంత వెనుక స్టూడెంట్ పిల్లలు కూర్చొని తింటున్నారు.
because if you can make a renewable source completely, not it can be completely sourced, but as safe and efficient as it can be, it's amazing.
friends అడ్డా వచ్చేసి food బాగుంది, స్పైసీగా ఉంది, పక్కా మన స్టైల్లో ఉంది. try చేయొచ్చు ఎవరైనా, బాగుంది.
I would love to research that.
Nuclear is the only one right now with the
Commercial breakthrough. I don't know, chemical is also good. Mechanical,
ఇప్పుడే చల్లడి గాలి వస్తుంది, వేడి వేడిగా కొంచెం, అంటే వేడి వేడిగా ఏం తిన్నా కూడా చాలా హాట్ ఉంటుంది కదా, అట్లనే ఉంది.
maybe electrical.
మన వాళ్ళంతా వెనక వెయిట్ చేస్తున్నారు. వెదర్ అయితే ఎంత బాగుందో, చల్లగా ఉంది, చాలా చక్కగా ఉంది. ఉన్నట్టుండి 40 డిగ్రీస్ నుంచి అంటే 6 డిగ్రీస్ డ్రాప్ అయిందనమాట. బాగుంది వెదర్ ఈరోజు.
హలో నమస్తే, welcome back to America Telugu Ammai. నా పేరు గాయత్రి. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు ప్రొద్దున్నే లెగంగానే ఎప్పుడు విపరీతమైన ఎండ ఉంటుందన్నమాట. సో అసలు నేనే ఆశ్చర్యపోతున్నాను. మొన్నటి వరకు కూడా వెదర్ చెక్ చేస్తే ఎక్కడ దరిదాపుల్లో కూడా వర్షం లేదు. అలాంటిది ఈరోజు మబ్బేసేసుకొని విపరీతమైన వర్షం అనమాట. అసలు ఎంత హాయిగా అనిపించిందో. అసలు నిన్నటి వరకు 40 డిగ్రీస్ ఉండే టెంపరేచర్ వచ్చేసి ఈరోజు ఉన్న ఫలంగా 6 డిగ్రీలు తగ్గిపోయింది. పొద్దంతా కూడా మబ్బేసుకొని ఉందన్నమాట. సో శ్రావణ మాసం స్టార్ట్ అయిపోయింది కదండి. ఇంకా ఈ నెల మొత్తం కూడా అంటే ఎలాగ కలకలలాడుతూ ఉంటుంది అమ్మవారు పూజలతోటి, నైవేద్యాలతోటి. పడని రోజులైతే ఎలానో మనం ఏం చేసుకోము, బట్ పడ్డ రోజులు మాత్రం అంటే ఆడవారికి ముఖ్యంగా ఆడవారికి పనికొచ్చే రోజులు మాత్రం చాలా మంచిగా సెలబ్రేట్ చేసుకోవడానికి మనం ప్రయత్నం చేస్తూ ఉంటాం కదా. సో శ్రావణ మాసం స్టార్ట్ అయిపోయింది. ఇంకా పూజలు ఇలాంటివన్నీ చాలా సందడిగా అనిపిస్తూ ఉంటుంది. అలానే ఈరోజు మా బాబు పుట్టినరోజు కూడా నేను వీడియో అంతా ఫుల్గా రికార్డ్ చేశానండి. కానీ పొద్దున్న హడావుడిలో నైవేద్యము, పూజ ఇలాంటివన్నీ టైం తక్కువగా ఉండే మార్నింగ్. ఆ టైంలో నేను రికార్డ్ సరిగ్గా చేయలేదు, మా మొహాలు అసలు పడలేదన్నమాట. సో రికార్డ్ అయినంత వరకు అయితే నేను వీడియో అప్లోడ్ చేస్తూ ఉన్నాను. అన్నీ మా సగం సగం మొహాలే పడ్డాయన్నమాట. సో కానీ ఆ వీడియో అప్లోడ్ చేయొద్దని అనుకున్నాను, కానీ వాడి బర్త్డే సెలబ్రేషన్ వీడియో కదా, అలా మెమొరీ లాగా ఉంటుందనేసి ఇంకెలా ఉన్నా కూడా వీడియోని నేను అలానే అప్లోడ్ చేస్తూ ఉన్నాను.
Arjuna Vachasti Sthitprajnasya Kalpasya Samadhistasya Keshavasya
Shankaram Vishwesham
Dhimahi Dhiyo Yo Nah Prachodayat.
Om Namah Shivaya. Om Shivaya Namaha, Maheshwaraya Namaha, Shanmukhe Namaha, Pinakine Namaha, Shri Om Vamadevaya Namaha, Virupakshaya Ramachandra ki Raj Sahare Laya Sachin Lagan Jaya Shri Veer Shri Laya Raghupathi Namaha Tuma Privarte Samabhai Sahasram Tumhar Vasga Vaska Chikatan Talkavi Sanakadik Brahmadik Nisha Narad Sarad Sahite Aisha Yamva Bharti Bala Chahte Ko Ko De Kaise Kahte Tum Upkar Sugriv Kinna Ram Mila Rajam Dina Tumhar Mantra Vibhishana Mana Lankeshwari Vaisap Jag Jana Ek Sahasra Yojana Parvan पाठ कर कोई श्रावती मास को होई जो ये पढ़े हनुमान चालीसा हो या सत्य सखी को ईसा तुलसीदास सदा शरण
పట్టుకో తల్లి పాడు. రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం.
Bang పాడి
రామచ పాడు,
What?
Bang.
నువ్వంటే పాడు, అన్నయ్య పాడమంటుడు. కౌశలేశాయ మందహాసదాస పోషణాయ వాసవాది వినుతా సర్వమంగళం. చారు కుంకుమోపేత చందనాది చర్చితాయ హారకటక శోభితాయ మంగళ. వచ్చింది పాట. లలిత రత్న కుండలాయ తులసీ వనమాలికాయ జలజ సదృశ రామభద్రగిరివరాయ సర్వమంగళం.
ఆదిలక్ష్మి సదా హే మధుసూదన కామిని Lakshmi సదపాలయ మాం. జయవరవర్ధిని వైష్ణవి భార్గవి మంత్రస్వరూపిణి మంత్రమయీ సురగణ పూజిత శేఖర పర్వత పరిజన మండిత నౌకరవాహన వందిత
Okay, wish you very happy birthday.
వందిత పాదయుతిదాయిని జ్ఞాన వికాసిని గానమయీ రాజరాజిత భూషిత వాసిలైక వినూత శంకర దేశిక మాన్య Bhushan
ఇట్లా ఇట్లా నోట్లో పెట్టవే స్పూన్ వాడికి. తింటావా నువ్వు కూడా? It's okay. Wish you very happy birthday చిన్ని పండు బంగారు బాబు.
నవనిధిదాయిని కలిమలహారిణి కామితవరప్రదహస్తయుతే జయ జయ హే మధుసూదన కామిని విద్యాలక్ష్మి సదపాలయ మాం. దేవి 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 దేవి.
You got this, champ.
గరుడధ్వజ మంగళం పుండరీకాక్షాయ మంగళాయ తనోహరే సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
Jai
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా, ఆపద మొక్కులవాడ నాథరక్షక గోవిందా, హర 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 మహాదేవ్, జై మాతాది.
Govinda Govinda Shambhu Shankara. Jai Mataji.
Can you keep that? ఆయు ఆరోగ్య అభివృద్ధి ప్రాప్తిరస్తు. చిట్టి పండు మంచి చదువుకో, గొప్పవాడిగా మంచిగా ఉండు బంగారు బాబు నా చిట్టి తల్లి. Wish you very happy happy birthday. ఇంగో నేను ఇస్తా అన్న ఇచ్చిన.
<laughs>